పవన్ కళ్యాణ్ గారి కోసం అమెరికా నుండి బాడీగార్డ్స్ని దింపిన అన్నా లెజినోవా. అన్నా లెజినోవా గురించి తెలిసిందే కదా, ఎప్పటికప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కోసం ఆరాటపడుతూ తన యొక్క ఆరోగ్యం అలాగే భద్రత కోసం ఆలోచిస్తూనే ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారి భార్యగా ఎంతో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవడం మాత్రమే కాకుండా భర్తకు తగ్గట్టుగానే పూజలు పురస్కారాలు నిర్వహిస్తూ ప్రజల యొక్క సంక్షేమం కోసం వారి క్షేమం కోసం ఎప్పుడూ ఆరాటపడుతూనే ఉంటుంది. అయితే మరి ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ గారి కోసం కూడా అన్నా లెజినోవా ఒక అద్భుతమైన ఆలోచనకు వచ్చారట. ఇక అదేంటంటే పవన్ కళ్యాణ్ గారు ఎన్ని విభేదాల మధ్య ఎన్ని గొడవల మధ్య ఎట్టకేలకి తన గమ్యాన్ని చేరుకున్నారో మనందరికీ తెలిసిందే కదా. తన డిప్యూటీ సీఎంగా కాకముందు ఎంతగానో ఇబ్బందులు పడి ఎన్నో గొడవలకు కూడా వెళ్ళిపోయాడు. అలాంటి నేపథ్యంలో కావాలని తనపై కొంతమంది దుండగులు దాడి చేసిన నేపథ్యాలు కూడా మనందరికీ తెలిసిందే. ఇక నుండి అలాంటి ఇబ్బందులు ఏమీ జరగకుండా తన భర్త క్షేమం కోసం అన్నా లెజినోవా అమెరికా నుండి కొంతమంది బాడీగార్డ్స్ని పవన్ కళ్యాణ్ కోసం సెక్యూరిటీగా తీసుకువచ్చిందట. ఇక తీసుకురావడం మాత్రమే కాకుండా వారందరితో పవన్ కళ్యాణ్ గారి కోసం మీరందరూ ఇలా పనిచేయడానికి రావడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆయనపై కనీసం ఈగ కూడా వాలకుండా చూసుకోవాలి అంటూ ఆయన భద్రత మీ చేతుల్లోనే ఉంది అంటూ అమెరికా నుంచి తీసుకొచ్చినటువంటి బాడీగార్డ్స్కి చెప్పి మరి అన్నా లెజినోవా భద్రతని ఏర్పాటు చేసిందట పవన్ కళ్యాణ్ గారి కోసం. ఇక దీంతో ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి.